pahalgamలో అమాయకులను పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులపై సైనిక చర్య ద్వారా ఉగ్రవాదులను హతమార్చిన భారత సైనికుల సేవలు అమోఘమని, ఎంతో ధైర్య సాహసాలతో పాకిస్తాన్లోని ఉగ్రవాదుల ఆటకట్టించిన సైనికులు అభినందనీయులని మాజీ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. స్థానిక ఎస్వి కాంప్లెక్స్ దగ్గర గల వైఎస్ రాజశేఖరరెడ్డి శేఖర్ విగ్రహం వద్ద సైనికుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆపరేషన్ సింధూరను భారతీయ మహిళ సాహసోపేతంగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారని, భారతీయులంతా ఒక్కటేనని, మేరా భారత్ మహాన్ అనే నినాదాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై మూడు వార్డులకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.